10వ తరగతి తెలుగు శతక మధురిమ. ఈ పాఠంలోని ప్రశ్న జవాబులను చూద్దాం. మీ దృష్టిలో అపూర్వ కీర్తిమంతుడు అంటే ఎలా ఉండాలి? జవాబు: అపూర్వ కీర్తిమంతుడు త్యాగశీలి అయి ఉండాలి. దేశం కోసం తన జీవితాన్ని, కుటుంబాన్ని, సర్వస్వాన్ని వదిలిపెట్టే విధంగా ఉండాలి. దేశం మనకేమిచ్చిందని కాదు, మనం దేశానికి ఏమిచ్చాం అనే తత్వం కలిగి ఉండాలి. కీర్తి కోసం పరుగులు తీసేవాడు కారాదు. అందరివాడై ఉండాలి. అరిషడ్వర్గాలను జయించిన వాడై ఉండాలి. అహంభావం లేకుండా ఉండాలి. ఆదర్శవంతుడై ఉండాలి. పరుల ధనమునకు ఆశపడని వాడై ఉండాలి. దేనికి తలవంచని వాడై ఆత్మవిశ్వాసంతో నిలబడాలి. రెండవ ప్రశ్న, నిజమైన త్యాగి ఎవరు? అతని లక్షణాలు ఎలా ఉంటాయి? త్యాగి లక్షణాలను వివరించండి. జవాబు: నిజమైన త్యాగి అనగా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఎదుటి వ్యక్తికి తన సర్వస్వాన్ని ధారపోసేవాడు. అతడు ఆడిన మాట తప్పని వాడై ఉంటాడు. పరులకు సేవ చేసేవాడు, స్వార్థపరుడు. తన దగ్గర సంపద లేకున్నా మేఘం వలె ఇతరుల దగ్గర తెచ్చి ఇచ్చే స్వభావం కలవాడు. ఇతరుల కొరకు తన ప్రాణాన్నైనా లెక్క చేయని స్వభావం కలవాడు త్యాగి. మూడవ ప్రశ్న, మిత్రుడు పుస్తకం వలె మంచి దారి చూపుతాడు అని ఎలా చెప్పగలరు? జవాబు: నీతి గ్రంథాలు మనిషికి మంచి దారి చూపిస్తాయి. భర్తృహరి సుభాషితాలు, నీతి శతకాలు మనిషి కర్తవ్యములను, చేయరాని పనులను బోధిస్తాయి. రామాయణం వంటి పుస్తకం చదివితే రాముని వలె నడవాలి, రావణునిలా ఉండరాదనే విషయం తెలుస్తుంది. అలాగే మంచి మిత్రుడు సహితము తన మిత్రులకు ఆపదలు ఎదురైనప్పుడు వారికి ఎలా ముందుకు వెళ్ళాలో దారి తెలియనప్పుడు కర్తవ్యమును, అకర్తవ్యమును బోధిస్తాడు. మంచి మిత్రుడు తన స్నేహితుని వెంట ఉండి మంచి పుస్తకంలో మంచి చెడ్డలు బోధిస్తాడు. అందుకే మిత్రుడు మంచి పుస్తకం వంటివాడు. నాలుగో ప్రశ్న, పాఠంలో పూజకు పుష్పం, సత్యం, దయ, ఏకాగ్రత అవసరమని తెలుసుకున్నారు కదా, మరి చదువు విషయంలో ఏవేవి అవసరం అని అనుకుంటున్నారు? జవాబు: చదువు విషయంలో శ్రద్ధ కావాలి, క్రమశిక్షణ కావాలి, గురువుల పట్ల గౌరవభావం ఉండాలి, గురువులపై నమ్మకం ఉండాలి, చెప్పిన దాన్ని అభ్యాసం చేయాలి, ఏకాగ్రత కావాలి, అల్లరి విడిచిపెట్టాలి, సినిమాలు చూడడం వంటివి బాగా తగ్గించాలి, ఇంకా తెలుసుకోవాలనే విషయం పట్ల జిజ్ఞాస ఉండాలి, నేర్చుకున్న చదువును నిత్య జీవితంలో వినియోగించుకోవాలి. ఐదవ ప్రశ్న, శతక పద్యాలలోని నీతులు నిత్య జీవితంలో ఎలా ఉపయోగపడతాయో విశ్లేషించి రాయండి. జవాబు: శతక పద్యాలు విద్యార్థులకు నైతికత, సద్గుణాలు, పరోపకారం, మానవీయ విలువలను అందిస్తున్నాయి. శతకాలలోని నీతి పద్యాలు చదవడం ద్వారా విద్యార్థులు ఉత్తములుగా ఎదగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి అనే పద్యం తల్లిదండ్రుల పట్ల భక్తి, దయ, గౌరవం లేనివాడు చెదలతో సమానం అని తెలుపుతుంది. దీని ద్వారా విద్యార్థులు తల్లిదండ్రుల పట్ల భక్తి, గౌరవం భావాలు కలిగి ఉంటారు. సిరిలేకైన విభూషితుండెయై భాసిల్లున్ అనే పద్యం ద్వారా సంపద లేకపోయినా సద్గుణాలు అలవర్చుకుంటే సమాజంలో వెలుగొందుతారు అనే అంశాన్ని గ్రహిస్తారు. నిత్య జీవితంలో డబ్బు కంటే సత్ప్రవర్తన ముఖ్యమని అవగాహన చేసుకుంటారు.
భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం బెన్న సత్యంబు అనే సర్వేశ్వర శతకకర్త నుండి నిజమైన భక్తి అంటే ఏమిటో అర్థం చేసుకుంటారు. నేటి సమాజంలో భక్తి పేరిట జరుగుతున్న ఆర్భాటాలకు, ప్రచారాలకు, అనవసర ఖర్చులకు దూరంగా ఉండి నిరంతరం సర్వేశ్వరుణ్ణి హృదయంలో నిలుపుకోవడం ఆధ్యాత్మికత అని గ్రహిస్తారు. ఘనుడవ్వాడగువేడు అనే విశ్వనాథేశ్వర శతకం పద్యం ద్వారా దేశం కోసం, సమాజం కోసం కొంత స్వార్థాన్ని విడనాడి త్యాగగుణం అలవర్చుకోవాలనే సత్యం తెలుసుకుంటారు. దేశం కోసం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. విద్యార్థులారా, ఈ వీడియోని మీరు మొత్తంగా వీక్షించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.